ఆపరేషన్ సింధూర విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు భారత సైన్యాన్ని ఏలూరు నగరంలోని ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ అభినందించింది. ఏలూరు నగరంలోని అసోసియేషన్లో సమావేశం నిర్వహించారు. భారతదేశంలో ఆపరేషన్ సింధూర ద్వారా జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలిసినవేనని అన్నారు. ఎక్స్ సర్వీస్మెన్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు భాస్కర్రావు అయితే పాకిస్తాన్ ఆధ్వర్యంలో నిబంధనలకు విరుద్ధంగా భారతదేశంలోని వివిధ ఆలయాలు, నగర పౌరుల మీద దాడి చేయటం అమానుషమని ఆవేదన వ్యక్తం చేశారు.
రెండోది ఏంటంటే ఆ తర్వాత మనం 10 రోజులు 11 రోజులు గ్యాప్ ఇచ్చాం. అలా ఇంకా వీళ్ళు ఎవరన్నా తప్పు తెలుసుకుని మాట్లాడతారేమో అని. వాళ్ళు తప్పు తెలుసుకోలేదు సరిగదా, వాళ్ళు ఇంకా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. మా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, మేము భారతదేశాన్ని ఇది చేస్తాం అది చేస్తాం అని మాట్లాడారు. మన నాయకులు ఆచితూచి అన్నీ ఆలోచించుకుని ఇప్పుడు ఈ ఉగ్రవాదుల్ని బ్యాక్గ్రౌండ్ అది. అయితే ఆ ఆపరేషన్ సింధూరులో భాగంగా ఒకసారి వాళ్ళు వచ్చి మన మీదకి వచ్చి వాళ్ళు యుద్ధం చేస్తుంటే చూస్తా ఊరుకోరు కదా.
ఉషు క్రీడాకారులట, ఉగా క్రీడాకారులట.
ఇవాళ 2 ఫైటర్ జెట్స్ తెల్లారగట్ల మన చండీగఢ్ ఏరియాలో తిరుగుతున్నాయి.
కర్నూలులోనే పెద్ద మార్కెట్. ఉగా అనే ఉంది, గానే కదా ఇది, షా కాదు కదా, గానే కదా.
వాళ్ళు కాల్చేసి వాళ్ళు ఫైర్ చేసేవాళ్ళే, వాళ్ళకి టైం దొరకలా. ఈ లోపల మన వాళ్ళు వాటిని రెండింటిని పేల్చేశారు. ఆ ఇద్దరు పైలట్లు కూడా బెయిల్అవుట్ అంటారు వాళ్ళు.
ఆత్మరక్షణ కోసం
ఎందుకంటే ఇక్కడ అంటే క్యాష్ గురించి మాట్లాడడం కాదు, మహమ్మడిన్స్ ఏంటంటే వాళ్ళు అగ్నికి దూరంగా ఉంటారు చచ్చిపోయేటప్పుడు. వాళ్ళు చచ్చిపోయినప్పుడు చేయరు, అదే దహనం అయ్యి చేయరు.
ఇటు చూడండి.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, మేము ఉన్నప్పుడు కూడా అలాగే బెయిల్అవుట్ అయిపోయేవాళ్ళు. ఎమర్జెన్సీగా ఇంకా మనం ఏం చేయలేమనుకుంటే వాళ్ళు ఒక స్విచ్ నొక్కితే కెనాపీ లేచిపోతుంది, బయటకు వచ్చేస్తారు.
గానా
ఆ విధంగా వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. మన ఇండియాలో బార్డర్లోనే ఉన్నారు ఇప్పుడు వాళ్ళు.
గాలే,
వాళ్ళ కోసం గాలింపు చర్య జరుగుతుంది.
ఉజానా,
వాళ్ళు దొరుకుతారా లేదా అనేది మనం చెప్పలేం.
ఉషునా?